ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఇక్కడ మీరు చూస్తున్నది మా పొలం గట్టుపైన జామ చెట్టు. ఇంత వర్షాకాలంలో కూడా ఈ జామ చెట్టు అడుగు భాగాన కలుపు రావడం లేదు. దీనికి ముఖ్య కారణం సుభాష్ పాలేకర్ గారు చెప్పిన ఆచ్ఛాదన విధానం. ఆచ్ఛాదనలో నాలుగు రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి కాష్ట ఆచ్ఛాదన. ఎండిపోయిన ఆకులు, అలుములు మొదలగు గడ్డి ఈ విధంగా భూమిని గడ్డితో కప్పించడం వల్ల కలుపుని నివారిస్తుంది, తేమను ఆరిపోకుండా నిలబెడుతుంది. అదేవిధంగా ఈ కలుపే కరిగిపోయి భూమికి ఎరువుగా ఉపయోగపడుతుంది. ఈ కలుపు కింద కూడా అనేక రకాల సూక్ష్మజీవులు, వానపాములు అభివృద్ధి చెంది ఈ చెట్టుకు మట్టిలోని పోషకాలను పైకి తీసుకొచ్చి అద్భుతంగా ఈ చెట్టు వేర్లకు అందిస్తాయి. ఈ విధంగా సుభాష్ పాలేకర్ గారు చెప్పిన విధంగా పాటిస్తే మనిషి కలుపును కూడా కంట్రోల్ చేయగలడు. కాకపోతే పూర్తి అవగాహన, పూర్తి శ్రమ, పూర్తి ఓపిక కూడా చాలా అవసరం. రైతులందరూ కూడా తమ పంటలను ఈ విధంగా కలుపు నుంచి కాపాడుకొని చెట్లను అద్భుతంగా పెంచుకోవచ్చని తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై భారత్.